మిత్రులారా, మన న్యాయ వ్యవస్థ ఎంత తాత్సారం చేస్తుందో, కేసులు ఏళ్ల తరబడి దశాబ్దాల తరబడి ఎట్లా గడుస్తాయో మనందరికీ తెలిసిందే. కానీ ఇవాళ ఇక్కడ ఒక విచిత్రమైన కేసు. విచారణ జరపబోయే సమయానికి నిందితులలో ఏ ఒక్కరూ సజీవంగా లేరు అని బయటపడిన కేసు. ఈ కేసు వివరాలు వింటే కాస్త హాస్యాస్పదంగాను, ఆశ్చర్యంగాను, విషాదకరంగానూ ఉంటుంది. 1997లో బీహార్లో laxmanpur bathe అనే ఒక గ్రామంలో, సోన్ నదీ తీరంలో ఉంటుంది ఆ గ్రామం. ఆ గ్రామంలో రణవీర్ సేన అని అప్పుడు ప్రబలంగా ఉన్న అగ్రవర్ణాల సేన ఆ ఊరి దళిత వాడ మీద దాడి చేసి 58 మందిని ఊచకోత కోశారు. ఆ గ్రామంలో 58 మందిలో పిల్లలను, స్త్రీలను, చివరికి హై స్కూల్ బాలబాలికలను, 5 బాలికల నగ్న మృతదేహాలు ఆ తర్వాత పోలీసులకు కనబడ్డాయి. ఇవి మాత్రమే కాదు, ఈ దళితవాడ ఒక నది ఒడ్డున ఉంటుంది. నది అవతల నుంచి పడవల్లో ఈ దళితవాడ మీద దాడి చేశారు. దాడి చేసి వెనక్కి తిరిగి వెళ్తూ అవతలి ఒడ్డుకు చేరగానే ఆ పడవ నడిపిన ఇద్దరిని కూడా, పడవ వాళ్ళను కూడా చంపేశారు. అంటే తమ సాక్ష్యాధారాలు లేకుండా చేసుకోవడానికి. laxmanpur bathe మారణకాండ అని 1997లో చాలా విస్తారంగా ప్రచారంలోకి వచ్చిన కేసు అది. ఈ కేసు 97 డిసెంబర్ 1న జరిగితే వెంటనే దేశమంతా గగ్గోలు పుట్టింది. అప్పటి రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ ఇది దేశ చరిత్రకే సిగ్గుచేటైన వ్యవహారం అని కూడా అన్నారు. చివరికి అది జహానాబాద్ సెషన్స్ కోర్టులో విచారణకు వచ్చింది. అంటే జిల్లా కోర్టు అది. అక్కడ ఈ అగ్రవర్ణాలకు, ఈ రణవీర్ సేనకు ప్రాబల్యం ఉంటుంది, అందువల్ల జహానాబాద్లో జరపకూడదు, పట్నా సెషన్స్ కోర్టులో జరపాలి అని పట్నా హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అది పట్నా సెషన్స్ కోర్టుకు మారింది. అప్పటి నుంచి 13 సంవత్సరాలు కేసు నడిచి 2010 ఏప్రిల్ 7న పట్నా సెషన్స్ కోర్టు ఈ నేరస్తులు, ఈ నిందితులు అతి భయంకరమైన నేరం చేశారు, పాశవికమైన పద్ధతులు ఉపయోగించారు, అరుదైన నేరాలలోకెల్లా అరుదైన నేరం ఇది, అందువల్ల మరణశిక్ష విధించవలసి ఉంది అని 16 మందికి మరణశిక్ష వేశారు. 10 మందికి యావజ్జీవ శిక్ష వేశారు. 46, 47 మంది నిందితులు ఉన్నారు. వాళ్ళలో కొందరు నిందితులను వదిలేసినప్పటికీ 16 మందికి మరణశిక్ష, 10 మందికి యావజ్జీవ శిక్ష వేశారు. చూడండి ఎంత విచిత్రము. ఘటన జరిగిన తర్వాత 13 సంవత్సరాలకు శిక్ష పడింది. సెషన్స్ కోర్టు శిక్ష వేయగానే వెంటనే నిందితులందరూ, హంతకులందరూ, రుజువైన నేరస్తులందరూ పట్నా హైకోర్టుకు అప్పీలుకు వెళ్ళారు. పట్నా హైకోర్టు వెంటనే 3 సంవత్సరాలలో దాన్ని సమీక్షించి సరైన సాక్ష్యాధారాలు లేవు కనుక నిందితులందరూ నిర్దోషులే, వాళ్ళ మీద నిస్సందేహమైన సాక్ష్యాధారాలతో నేరం చేశారని రుజువు కాలేదు కనుక వదిలేస్తున్నాను అని వదిలేసింది. ఈ కొట్టివేత జరగగానే రాష్ట్రమంతా చాలా సంచలనం జరిగింది. స్వయంగా ప్రభుత్వం వ్యతిరేకించింది, ప్రతిపక్ష పార్టీలన్నీ వ్యతిరేకించాయి, దేశవ్యాప్తంగా చాలా చర్చ జరిగింది. అందువల్ల ప్రభుత్వం అప్పీలుకు పోదలిచింది. ఒక కింది కోర్టు నిర్ణయం మీద పై కోర్టుకు అప్పీలు పోదలుచుకుంటే వెంటనే దాని మీద స్టే ఇచ్చి వాళ్ళందరినీ విడుదల చేస్తారు. సాయిబాబా లాంటి విషయంలో అట్లా జరగలేదనుకోండి, కానీ మామూలుగా చేస్తారు, వాళ్ళందరినీ విడుదల చేశారు. 2010లో శిక్ష పడితే, 2013లో కొట్టివేత జరిగితే, 2014 జనవరిలోనే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అప్పీల్కు వచ్చింది. 2014 నుంచి 2025 దాకా ఆ కేసు బెంచ్ మీదకి రాలేదు. బెంచ్ మీదకి వచ్చిన సందర్భాల్లో వాయిదా పడింది. అట్లా 11 సంవత్సరాలు, శిక్ష వేయడానికి 13 సంవత్సరాలు, శిక్ష కొట్టేయడానికి 3 సంవత్సరాలు, మళ్ళీ శిక్ష కొట్టివేత మీద అప్పీలుకు పోతే 11 సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పటికీ కూడా అది బెంచ్ మీదకి రాలేదు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, మరొక న్యాయమూర్తి జస్టిస్ పివి సంజయ్ కుమార్ల ధర్మాసనం ముందర అది మరొక వాయిదాకు వచ్చింది 2025 ఏప్రిల్ 3న. ఆ వాయిదాకు వచ్చినప్పుడు ఒక న్యాయవాది, ఒక నిందితుల తరఫున న్యాయవాది లేచి, అయ్యా 26కు 26 మంది అంటే 16 మంది మరణశిక్ష పడిన వాళ్ళు, 10 మంది యావజ్జీవ శిక్ష పడిన వాళ్ళు, 26కు 26 మంది ఇవాళ సజీవంగా లేరు, సహజ మరణం పొందారు అని ప్రకటించారు. అంటే విచారించడానికి మనిషి లేడు, పడిన శిక్షను పునఃసమీక్షించడానికి మనిషి లేడు. ఇంత హాస్యాస్పదమైన విషాదకరమైన తాత్సారం మన న్యాయ వ్యవస్థలో జరుగుతూ ఉన్నది. నిజానికి ఇది దేశమంతా గుర్తించింది, ప్రభుత్వం గుర్తించింది, అన్ని సంస్థలు గుర్తించాయి. నీతి ఆయోగ్ 2018లోనే ఆనాటికి 2,90,00,000 కేసులు భారతదేశంలోని న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్న వేగం ప్రకారమే వీటిని విచారిస్తే 324 ఏళ్లు పడుతుంది ఈ కేసులు తేలడానికి. ఈలోగా ఎన్ని కేసులు కొత్తవి వస్తాయో తెలియదు అని చెప్పింది. ఇది 2018. ఇప్పుడు 2025 జనవరిలో చూస్తే పెండింగ్ కేసుల సంఖ్య 5,20,00,000. ఇప్పటి వేగం ప్రకారమే వీటిని పరిష్కరించాలంటే 580 ఏళ్ళు పడుతుంది. నిందితులు ఉండరు, ఫిర్యాదీలు ఉండరు, డిఫెన్స్ న్యాయవాదులు ఉండరు, ప్రభుత్వ న్యాయవాదులు ఉండరు, న్యాయమూర్తులు ఉండరు. ఈ న్యాయ వ్యవస్థే ఉంటుందో లేదో తెలియదు. కానీ కేసులు మాత్రం అట్లా ఉంటాయి, కేసు కాగితాలు అట్లా ఉంటాయి. ఇది ఈ దేశ న్యాయ వ్యవస్థ దౌర్భాగ్యం.